సార్ నేను నా పేరు కనకరాజ్ సార్, మాది విజయనగరం. నేను స్పందన మేడం డౌన్లైన్ సార్. నేను షుగర్ కన్నీ తీసుకున్నాను సార్ మన క్యూర్ సెల్ సార్. నేను టూ మంత్స్ దగ్గర వాడాను సార్. నాకు చాలా బాగా పనిచేసింది సార్ క్యూర్ సెల్. నాకు త్రీ హండ్రెడ్ అబవ్ ఉండే సార్ షుగరు. అలాగే అరికాలు మంటలు ఉండేవి సార్, బ్యాక్ పెయిన్ లైట్గా ఉండేది సార్. ఇవన్నీ చాలా ప్రాబ్లంతో సఫర్ అయ్యాను సార్ నేను. ఇప్పుడు ఈ క్యూర్ సెల్ వాడిన తర్వాత నాకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది సార్. ఫస్ట్ మంత్ అయితే చాలా తక్కువలో చూపించింది కానీ సార్, రెండో నెల వాడిన తర్వాత నేను టెస్ట్ టెస్ట్ చేయించుకుంటే సార్ నాకు త్రీ హండ్రెడ్ అబవ్ ఉండే సార్. ఇప్పుడు నాకు వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ చూపించింది సార్. మొన్న లాస్ట్ వీక్ టెస్ట్ చేయించుకున్నాను సార్. అలాగే నా అరికాల మంటలు తగ్గిపోయినాయి సార్. నిద్ర అయితే చాలా బాగా పడుతుంది సార్. నిద్ర నైట్ తొమ్మిది పది అయ్యేసరికి ఆటోమేటిక్గా నిద్రలోకి జారిపోతాం సార్. మనం ఏ పని చేసుకున్నా సరే ఆటోమేటిక్ నిద్ర అనేది చాలా విపరీతంగా వస్తుంది సార్. అలాగే నేను ఆరోగ్యం తీసుకుంటూ నేను ఇంకో పది మందికి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను సార్. దీంట్లో వన్ స్టార్ అయ్యి రెడీగా ఉన్నాను సార్. వన్ స్టార్ అయిపోయింది సార్ నేను. అలాగే నాకు నిజంగా మన లయన్ ప్రసాద్ గారు దయ వల్ల ఆరోగ్యం సర్దిద్దుకొని నేను ఇంకో పది మందికి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను సార్. ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు నిజంగా ధన్యవాదాలు స్పందన మేడం గారికి, అలాగే లైన్ టీం అందరికీ కూడా.